ముంబై అమ్మజాక బుమ్రా అయితే భయపెట్టేశాడుగా. సో వీళ్ళకైతే వరుణుడు కరుణించినట్లు మనం చూసినాం. సో మొదట్లో వర్షం వచ్చినట్టు వచ్చి మళ్ళా రెండోసారి బ్యాటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఇక ముంబై బౌలర్లకైతే తిరుగు లేకుండా పోయింది. బుమ్రా రెండు వికెట్లు, ట్రెంట్ బౌల్ట్ ఒకటి, అశ్విన్ కుమార్ ఒకటి. సో గుజరాత్కి అయితే మట్టి కరిపించారు. సో ఇది ఈ మ్యాచ్ ఎట్లా ఉండ అంటే pace Mumbai pace versus Gujarat batting అని అన్నట్టు ఉండే. కానీ పేస్ ముందు అయితే ముంబై పేస్ ముందు అయితే గుజరాత్ అయితే తల వంచినట్టు మనం చూసినాం. ఇక ఇప్పుడు రెండోసారి అయితే వర్షం పడ్డది. ఎట్టకేలకు ఇక వెనక ఎవరు బ్యా బ్యాట్స్మెన్లు అయితే లేరు, ఒక టివట్టి తప్పితే. సో చూ ముంబై అయితే ఈ ఈ మ్యాచ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని నేను అనుకుంటున్నాను. సో ముంబై కూడా ఏం ఎక్కువ స్కోర్ చేయలేదు. సో will jacks, Suryakumar ఇద్దరు ఆడడం వల్ల ఆ నూట యాభై రన్లు చేసింది. ఆ నూట యాభై రన్లు కూడా గుజరాత్ కొట్టలేకపోయింది.